నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. తెనాలి సబ్ కలెక్టర్ కార్యాలయంలో సబ్ కలెక్టర్ సంజనా సింహ విలేకరుల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ సంజనా సింహ మాట్లాడారు. తను సబ్ కలెక్టర్ గా బాధ్యతలు చేపట్టే సమయానికి వరదలు ఉధృతంగా వచ్చి తెనాలి మండలం, కొల్లిపర మండలం గ్రామాలలో పంట నష్టం జరగటం వలన వాటి పర్యవేక్షణ కొరకు గ్రామాలు పర్యటించడం జరిగిందని తెలియజేశారు. పంట నష్టపోయిన రైతులకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వాల నుంచి సహాయం చేస్తామని తెలియజేశారు. ఖచ్చితంగా పంట నష్టపోయిన రైతుల్ని గుర్తించి ఎంతవరకు నష్టపోయారు అని దాని మీద స్పష్టమైన వివరాలు స్వీకరించి నష్టపోయిన రైతులకి సహాయం చేసే విధంగా కృషి చేస్తామని చెప్పారు.
నమస్కారం అండి. నా పేరు సంజనా సింహ. నేను twenty twenty two batch I A S ఆఫీసర్ని. సబ్ కలెక్టర్ తెనాలిగా పోస్ట్ అయ్యాను. లాస్ట్ వీక్, లాస్ట్ ఆదివారం, అంటే థర్టీ ఫస్ట్ ఆఫ్ ఆగస్ట్, వరదల కారణంగా ఇమీడియట్ గా జాయిన్ అవ్వమంటే ఆ రోజు రాత్రి టెన్ థర్టీకి వచ్చి జాయిన్ అయ్యాను. సో ఈ వన్ వీక్ కూడా ఫ్లడ్ రిలీఫ్ వర్క్స్ లోనే ఉన్నాము. మనకి ఎనిమిది మండలాలు ఉన్నాయి. వాటిలో తాడేపల్లి, మంగళగిరి, కొల్ కొల్లిపర బాగా ఎఫెక్ట్ అయ్యాయి. సో ఆ డిస్ ఆ మండల్స్ లో రిలీఫ్ వర్క్స్ చూసుకోవడం అండ్ ఇప్పుడు రిలీఫ్ వర్క్స్ అయిపోయాయి కాబట్టి ఇప్పుడు ఎన్యూమరేషన్ వర్క్స్ చేస్తున్నామండి. సో ఇలా ఈ లాస్ట్ వన్ వీక్ గా తిరగడం జరిగింది. వచ్చేటప్పటికి అగ్రికల్చర్ అండ్ హార్టికల్చర్ ఆఫీసర్స్ ఇద్దరు కూడా they are still enumerating. Maximum గా హార్టికల్చర్ లో మనకి బనానా, టర్మరిక్ అండ్ లైమ్ దెబ్బతిన్నాయని తెలుస్తుంది. ఆ estimation still under way. So ఈ రోజు రేపటి లోపల they will complete the process and give exact figures.
వరి మేడం, వరి.
వరి ఎస్టిమేషన్ కూడా అవుతోందండి. సో ఇంకా కొన్ని లాస్ట్ వీక్ మనం ఫ్రైడే, సాటర్డే వరకు చూసుకుంటే ఎస్టిమేషన్ కి పంటల్లోకి వెళ్ళడానికి కూడా ఇంకా ఆస్కారం లేదు. చాలా ఏరియాస్ లో వాటర్ ఇంకా రిసీవ్ అవ్వలేదు. అండ్ ఈ ఫ్లడ్ వాటర్ వల్ల శాండ్, వేరే పార్టికల్స్ వచ్చి కూడా ఉన్నాయి. సో అదంతా రిసీవ్ అయిన తర్వాత ఒకటేసారి ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా స్టార్ట్ చేద్దాం ఎన్యూమరేషన్ అని గౌరవనీయులు మన జిల్లా కలెక్టర్ మేడం ఆదేశించారు. So we are waiting. So that's under way, that will also do. మనకి అగ్రికల్చర్ అసిస్టెంట్ సచివాలయంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి క్లియర్ గా టార్గెట్స్ ఇచ్చాము. ఈ క్రాప్ బుకింగ్స్ తో పాటు ఎంత మందికి నష్టమైంది వెరిఫై చేసుకుని అన్ని డీటెయిల్ గా ఎన్యూమరేట్ చేస్తే గవర్నమెంట్ ఏ ప్యాకేజ్ అనౌన్స్ చేస్తే ఆ ప్యాకేజ్ కింద వాళ్ళకి రిలీఫ్ ఇప్పించవచ్చు అని. సో మనం తెనాలిలో రిలీఫ్ సెంటర్, దుగ్గిరాల్లో రిలీఫ్ సెంటర్, కాకుమానులో relief centre, Mangalagiri, Tadepalli, M T M C and Ponnuru మున్సిపాలిటీలో రిలీఫ్ సెంటర్స్ పెట్టాము.
యావరేజ్ గా number of days in a relief center కూడా we have enumerated. దాన్ని బట్టి ఎంతమంది పీపుల్ ఈ రిలీఫ్ సెంటర్స్ కి వచ్చారు, ఎంతమందికి మనం ఎన్యూమరేషన్ చేసి ఫుడ్ సప్లైస్ కానీ క్లోతింగ్ యుటెన్సిల్స్ కానీ ఇవ్వాల్సి వస్తుందో అది కూడా మనం డీటెయిల్ గా చేశాము. తెనాలిలో ఇంకా కూడా ఇనండేషన్ ఉండడం వల్ల వేరే సెంటర్స్ క్లోజ్ చేసిన తెనాలిలో మాత్రం we continue relief centers for quite some time last week. So ఇప్పుడు మళ్ళీ కూడా ఈ వీక్ మనకి heavy rain to very heavy rain prediction ఉండడంతో, ఫర్ ఎగ్జాంపుల్ నిన్న ప్రకాశం బ్యారేజ్ లో కాస్త ఫ్లో పెరుగుతుంది అని తెలియంగానే మళ్ళీ కూడా పబ్లిక్ అనౌన్స్మెంట్ సిస్టమ్ ని వాడి if someone wants to shift to relief centers అది కూడా మేము మళ్ళీ we have set up relief centers. For example తాడేపల్లిలో we know that Krishna ఒడ్డున ఉన్న హౌసెస్ కి five lakh or six lakh cusec రాగానే అక్కడ వాల్ కి వాటర్ వచ్చేస్తుంది. సో వాళ్ళకి ఫస్ట్ నిన్న అనౌన్స్
గతంలో ఎన్నో మలుపులతో తిరిగిన ఎంపీపీ ఎన్నిక ఎట్టకేలకి టీడీపీ కైవసం చేసుకుంది. దుగ్గిరాల మండల పరిషత్ అధ్యక్ష పదవి Chiluvuru T D P M P T C vice M P P Sheikh Jabeen కి దక్కింది. మంత్రి నారా లోకేష్ సారథ్యంలో జబీన్ సోమవారం ఇన్ఛార్జి ఎంపీపీగా పదవి బాధ్యతలు చేపట్టారు. గత నెల ఇరవై మూడున ఎంపీపీ పదవికి దానపోయిన సంతోష రూపవాణి రాజీనామా చేయడంతో ఎంపీపీ పదవి ఖాళీ ఏర్పడింది. ఈ నేపథ్యంలో ఇన్ఛార్జి ఎంపీపీగా జబీన్ కొనసాగించాలని ప్రభుత్వం ఉత్తర్వులు ఇవ్వడంతో జబీన్ చే incharge M P D O P Srinivasarao, A O D Veeraiah ఎంపీపీగా కొనసాగాలని తెలిపారు. ఎంపీపీగా బాధ్యతలు స్వీకరించిన జబీన్ కి ఎంపీడీఓ శ్రీనివాసరావు అభినందనలు తెలిపారు.
పడినవి. సదరు ఉత్తర్వుల మేరకు కూర్చోమా.
పట్టుకోండి, మీరు పట్టుకోండి.
సరే సరే.
సాదిక్ సాదిక్ ఆడు ఉన్నాడులేండి. సాదిక్ మీరుంటే సాదిక్ కావాలా?
చేయండి. మీరు ఉండాలి. రక్షిత ఎప్పుడైనా ధర్మం కాపాడదు, న్యాయం గెలిచింది. ప్రజా ఆమోదం ఏనాటికైనా ప్రజా ఆమోదమే శిరసావహించి.
భారతి గారు
పేరు మర్చిపోయారు, పేరు మర్చిపోయారు.
భారతి గారు.
మరి వారికి మండల అధ్యక్షులు దేశంలోని అనితా మేడం గారు మండలాధ్యక్షులుగా మేడం గారికి ఇబ్బంది తరఫున మరియు పాలకవర్గ సభ్యుల తరఫున ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగిందని తెలియపరుస్తుంది.
ఈరోజు తెలుగుదేశం పార్టీ అట్లాగే సాకులతో ఎదురు చూసిన మంచి రోజు. మనం వైసీపీ ప్రభుత్వం చేయటం మంగళగిరి మమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టాడు, బెదిరించాడు, చంపేస్తామని తట్టుకొని ఈ రోజు మేము నిలబడ్డామంటే.
ఎన్నో కష్టాలు పడ్డాం, ఇప్పటికీ ఫలితం దక్కింది. చాలా సంతోషంగా ఉంది.
కూడా మీకు సర్టిఫికేట్ ఇవ్వలేదు బీసీ అయినా.
ఎంతో చాలా బాధపడ్డాను, ఎన్నో కష్టాలు పడ్డాను, ఇప్పటికే అవకాశం కల్ దక్కింది.
ఏప్రిల్ ఎనిమిది నాకేంటి ఆపరేషన్ జరిగింది.
ఈ అవకాశం కల్పించిన మన నారా లోకేష్ అన్నయ్యకి ఎప్పటికీ రుణపడి ఉంటాను.
ఆ.
నా.
మళ్ళీ మొదటి.
నమస్కారం. రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ ఎనిమిదవ తారీఖున జరిగిన ఎంపీటీసీ ఎన్నికల సందర్భంగా మంగళగిరి నియోజకవర్గం దుగ్గిరాల మండలంలో పద్దెనిమిది ఎంపీటీసీ స్థానాలకు గాను తొమ్మిది తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు సైకిల్ గుర్తు మీద గెలవడం జరిగింది. మా అప్పటికే ఒక ఒడంబడిక ప్రకారం జనసేన అభ్యర్థికి మేము సపోర్ట్ చేయడం జరిగింది. వారు మాకు సపోర్ట్ చేయడం జరిగింది. వారు ఒక అభ్యర్థి గెలవడం జరిగింది. అంటే మండలంలో పద్దెనిమిది ఎంపీటీసీ సభ్యులకు గాను పది తెలుగుదేశం కూటమి గెలవటం జరిగింది. ఎనిమిది మాత్రమే.
దుగ్గిరాల చెన్నకేశవ నగర్ లో గత తొమ్మిదేళ్లుగా బాలగణేష్ యూత్ ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా మూడవ రోజు సోమవారం మండపం వద్ద అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అనంతరం రెండు వేల మందికి పైబడిన అన్న సంతర్పణ జరిగింది. కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షురాలు కేశంనేని శ్రీ అనిత, రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకట్రావు, పార్టీ సీనియర్ నాయకులు వెనిగండ్ల శ్రీకృష్ణ ప్రసాద్, తాళ్ల అశోక్ యాదవ్, బెజవాడ సాయి, జున్ను ఖాన్, నక్క చిరంజీవి, ఎద్దు ప్రసాద్, మేఘావతి శంకర్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
చెన్నకేశవ నగర్ బాలగణపతి.
అక్కడ సాంబార్ దగ్గరికి
మళ్ళీ.
ముందుకి.
మండపం వద్ద ప్రతి ఒక్కరూ ఈ భోజన కార్యక్రమానికి భక్తులు కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరంలానే దుగ్గిరాల చెన్నకేశవ నగర్ బాలగణేష్ ఉత్సవాల్ని ప్రతి సంవత్సరంలానే ఈ సంవత్సరం తొమ్మిదో సంవత్సరం జరుపుకుంటున్నారు. ముఖ్యంగా బాలగణేష్ కమిటీ వారికి ప్రతి సంవత్సరం జరుపుతున్నందుకు ముఖ్యంగా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ విఘ్నేశ్వర వారి కృప కృప కటాక్ష వీక్షణాలని వారి వారి యందు ఉండాలని ఆ బా గణేష్ స్వామిని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఇటువంటి ఉత్సవాలని సాంప్రదాయబద్ధంగా ఎప్పుడు నిర్వహించడం, మన సంప్రదాయాన్ని కాపాడడం అనేది యువతలో మంచి పరిణామం. ఇలాగే ప్రతి సంవత్సరం ఉత్సవాలు జరుపుకుంటూ ప్రజల యందు ప్రజలతో మమేకమై ఉంటూ చక్కగా ఇటువంటి కార్యక్రమాలు జరుపుకోవటం ఎంతో సమాజానికి అందరికీ మంచి చేకూరుతుందని చెప్పేసి నా అభిప్రాయం. తప్పనిసరిగా అందరూ సుఖంగా శాంతులతో ఉండాలని, సుఖశాంతులతో ఉండాలని ఆ విఘ్నేశ్వరుని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినాను.
అందరికీ నమస్కారం. దుగ్గిరాల మండలం చెన్నకేశవ నగర్ బాల కమిటీ యూత్ ఆధ్వర్యంలో తొమ్మిదవ వినాయ వార్షికోత్సవం వినాయకుడి ఉత్సవాలు సందర్భంగా.
మంగళగిరి శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి దేవస్థానంలో శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వర దేవి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతి నెల అమావాస్య తర్వాత జరిగే అన్నదాన కార్యక్రమం సోమవారం జరిగింది. ట్రస్ట్ చైర్మన్ పందేటి సాంబశివరావు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ట్రస్ట్ చైర్మన్ పందేటి మాట్లాడారు. భక్తుల సహకారంతో ప్రతి నెలలో అమావాస్య తర్వాత వచ్చే సోమవారం అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు పుప్పాల కోటేశ్వరరావు, ట్రస్ట్ ప్రతినిధులు కర్ణాటి శివ సత్యనారాయణ, కాగ్గా శ్రీనివాసరావు, అన్నపరెడ్డి రామకృష్ణారెడ్డి, పాపిశెట్టి నాగరాజు, గండికోట అచ్చయ్య తదితరులు పాల్గొన్నారు.
ఒక ఐదు నిమిషాలు అయితే వీళ్ళు ఆడుతారు.
మల్లేశ్వర స్వామి దేవస్థానంలో శ్రీ కాశీ అన్నపూర్ణ సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతి నెల, ఇది ఆరో నెల అండి, ప్రతి నెల సోమవారం రోజు ఈ కార్యక్రమం జరుగుతుంది. ప్రజల సహాయ సహాయ సహకారాలతో జరుగుతుంది. అదేవిధంగా మనకి ఈ తుఫాను వల్ల బాగా నష్టపోయినారు. బడవేరు ఇక్కడ, విజయవాడ, ఇక్కడ మన సింగనగరు, తర్వాత వచ్చేసి రామవరపాడు, ఈ ఎన్ని ఇబ్బంది పడ్డారు. దాని కార్యక్రమానికి రెండు వేల మంది అన్న అన్న ప్యాకెట్లు సప్లై చేసి ఉన్నారు పందేరు సాంబశివరావు గారు. అదేవిధంగా మేము కూడా ఇక్కడ ట్రస్ట్ ట్రస్ట్ తరఫున ప్యాకింగ్ చేస్తానికి కూడా కార్యకర్తలందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.
దేవి నమః. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. పార్వతీ పరమేశ్వర. కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ మరియు గాయత్రి మహాయజ్ఞముతో ఈ మా భక్తులందరితో సహాయ సహకారాలతో ఇక్కడ అన్నప్రసాదం జరుగుతుంది. ఈ అన్నప్రసాదానికి అందరూ పాల్గొని నెక్స్ట్ మంత్లో అందరూ పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.
గత ఎనిమిది రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకి వరద ముంపుకి గురైన ప్రాంతాలు మంగళగిరి, విజయవాడ నగరంలోని ప్రజలకి ఆహారం, మంచినీరు సదుపాయాలను కల్పించామని యూత్ ఫెడరేషన్ సభ్యులు కాండ్రు కోమల కుమార్ తెలియజేశారు. ఈ రోజు మంగళగిరి యూత్ ఫెడరేషన్ సభ్యుల ఆధ్వర్యంలో మానవ సేవే మాధవ సేవ అను నినాదంతో వరద బాధితులకి సహాయార్థం మంగళగిరి పురవీధుల్లో విరాళాలు సేకరించిన అనంతరం కాండ్రు కమల్ కుమార్ మీడియాతో మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాండ్రు కోమల్ కుమార్, బాపనపల్లి శివరాం, వేముల శివ జంజనం, అభిరామ్, కొల్లి వేణు, పంచుమర్తి శ్రీను, ఆకురాతి లక్ష్మణ్, యూత్ ఫెడరేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పానీలయ్యా, ఆపద ఎవరికి వచ్చినా.
అంతే.
మేము మీ ఇంటి వద్దకు వస్తున్నాము. మీరు చేయగలిగిన ఏదైనా
ఎందుకులయ్యా?
కూడా మనోత్సవాన్ని మనం చాటుకోవాలి. ఇలాంటి సందర్భాల్లోనే మనలో ఉన్న మనోత్సవాన్ని.
వేసాము.
చీర సరిగా పెట్టుకో, చీర సరిగా పెట్టుకో.
పెద్ద ఆవిడ.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కోమల్ కుమార్. గత కొన్ని రోజుల నుంచి మనందరం చూస్తున్నాము, విజయవాడ అతలాకుతలం అయిపోతుంది. వరద బాధితులు ఎంతో మంది నరక యాతన పడుతున్నారు. వారికి మా వంతు సహాయంగా మేము ఎంతో కొంత కొన్ని రోజుల నుంచి చేస్తూ ఉన్నాము. ఆ తర్వాత కూడా ఇంకా ప్రజల నుంచి ఫండ్ కలెక్ట్ చేద్దామన్న ఉద్దేశంతో ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కళ్ళు కూడా మా ఫ్రెండ్స్ అందరం కూడా కలిసి ప్రజల నుంచి డొనేషన్స్ కలెక్ట్ చేసుకుని వచ్చాము. చాలా బాగా స్పందించారు. దానికి అందరికీ ధన్యవాదాలు.
అందరికీ ముందుగా నమస్కారం అండి. గత పది రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు ప్రజలు అతలాకుతలం అయిపోతున్నారు. అలాగే మన విజయవాడ సరౌండింగ్స్, మంగళగిరి కానీ గుంటూరు కానీ అందరం చూస్తూనే ఉన్నాము. భారీ వరదలతో చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. చాలా మంది నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో, విపత్కర పరిస్థితుల్లో గవర్నమెంట్ కూడా చాలా కృషి చేస్తుంది. దానికి అనుగుణంగా ఎన్నో సేవా సంస్థలు, ఎంతో మంది యూత్ ముందుకు వచ్చి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. ఇలా అందించే కార్యక్రమంలో మా వంతు కృషి చేస్తూ గత పది రోజుల నుంచి మేము కూడా మా సహాయశక్తుల మేము ప్రయత్నం చేస్తూ మా గ్రూప్ కోఆర్డినేటర్గా పనిచేస్తూ అందరం కూడా మాతో పాటు స్పందించి సహాయ సహాయ కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. ఈ సహాయ సహాయ కార్యక్రమాల్లో కూడా మాతో పాటు మంగళగిరి ప్రజలు కూడా భాగస్వాములు చేయాలనే ఒక ఉద్దేశంతో ఒక చిన్న కార్యక్రమం కూడా ఈరోజు చేపట్టడం జరిగింది. అదేంటంటే ఒక ర్యాలీగా అందరం బయలుదేరి ఒక అందరినీ షాప్ టు షాపు, ఇల్లు అన్నీ కూడా అందరినీ కూడా వారికి తోచినంత సహాయం.
వరద ముంపు ప్రాంతాల ప్రజలు ఏ ఒక్కరూ ఆకలితో అలమటించకూడదని దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామానికి చెందిన Rangisetti foundation bio four pharma C E O అధినేత డాక్టర్ రంగిశెట్టి జగదీష్ బాబు ఆర్థిక సహాయంతో వరద బాధితులకి సహాయ సహకారాలు అందిస్తున్నారు. గత ఎనిమిది రోజులుగా ముంపుకి గురైన ప్రాంతాలకి ప్రత్యేక వాహనంలో రెండు పూటల ఆహారాన్ని పంపిణీ చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమంలో రెండు seed foundation chairman Rangisetti Ramesh Babu, Singaluri Veeranna Jyothi దంపతులు, గ్రామానికి చెందిన ముసునూరు కరుణ చందు బాబు, ఏళ్ల జయలక్ష్మి, ఎడ్ల వెంకట్రావు, మన్నం మౌలయ్య, గద్దె శ్రీనివాసు, జనసేన నాయకులు భాష, రాజు, రబ్బాని ఫౌండేషన్ సభ్యులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. రంగిశెట్టి ఫౌండేషన్ చైర్మన్ రంగిశెట్టి రమేష్ మాట్లాడుతున్నాను. ఈ అన్నదాన కార్యక్రమం మొదలుపెట్టాం మేము వారం రోజుల నుంచి. దీనికి రంగిశెట్టి ఫౌండేషన్ వ్యవస్థాపకులు అలాగే బయోఫోర్ ఫార్మా సీఈఓ అయినటువంటి మా తమ్ముడు రంగిశెట్టి జగదీష్ బాబు గారి యొక్క ఆర్థిక సహకారంతో ఈ కార్యక్రమాన్ని మా రంగిశెట్టి ఫౌండేషన్ కార్యాలయం చిలువూరులో ఇక్కడ అన్నదాన కార్యక్రమం ప్యాకింగ్ చేయటం జరుగుతుంది. రోజు కూడాను రెండు పొట్ల కలిపి ఐదు వేల పొట్లాలు ప్యాకింగ్ చేసి ఒకరోజు కిచడి, పెరుగన్నము, మరి ఒకరోజు అలాగే టమోటా రైసు అట్లా వేడివేడిగా తీసుకొని వెళ్ళి, మరి వాటర్ ప్యాకెట్లు కూడా తీసుకొని వెళ్ళి వరద ముంపు ప్రాంతాల్లో అలాగే ఆహారం దొరకకుండా అలాగే వాటర్ ప్యాకెట్లు కూడా దొరకని ప్రాంతాల్లో తీసుకెళ్ళి మేము పంచడం జరుగుతుంది గత వారం రోజులుగా. అలాగే మన మంగళగిరి నియోజకవర్గానికి సంబంధించినటువంటి దుగ్గిరాల మండలం చంద్ర చెన్నకేశవ నగరు, అలాగే ఏమని, గొడవర్రు, పెదకొండూరు ఈ గ్రామాల్లో పంచడం జరిగింది. అట్లాగే మనం మంగళగిరిలో ఉన్నటువంటి రత్నాల చెరువు, అలాగే ఎన్టీఆర్ నగరు మరియు మహానాడు ప్రాంతంలో కూడా భోజనం ప్యాకెట్ పంచడం జరిగింది. మూడు రోజులుగా మేము ఇప్పుడు సింగనగరం, రాజరాజేశ్వరి నగరు, నందమూరి నగరు ఈ ప్రాంతాల్లో కూడా బాగా మోకాల్లో నీళ్లు, పైన వాటర్ ఉంది, ఇళ్లలో బురద బురద వచ్చేసి మరియు పాములు విషకీటకాలు కూడా తిరుగుతా చాలా దుర్గంధ భూయిష్టంగా ఉంది. తాగునీరు లేకుండా అన్నం కూడా లేకుండా వాళ్ళు చాలా బాధలు పడుతున్నారు. వారందరికీ తీసుకెళ్లి ఈ వారం రోజులుగా ఈ కార్యక్రమానికి ఇరవై లక్షల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి దాత బయోఫోర్ సీఈఓ డాక్టర్ రంగిశెట్టి జగదీష్ బాబు ఈ కార్యక్రమానికి ఇరవై లక్షలు
ఆగస్టు మాసంలో ముప్పై ఒకటో తారీఖున కురిసిన వర్షాలకి బుడమేరు వాగు పొంగి వచ్చిన వరద కారణంగా నిర్వాసితులైన ప్రజల్ని ఆదుకోవటంలో ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం న్యాయ విభాగపు అధిపతి ప్రొఫెసర్ ఎల్ జయశ్రీ పెద్ద మొత్తంలో వితరణ అందజేశారు. ఆ మొత్తంలో న్యాయ విభాగపు విద్యార్థులు వందలాది మంది నిర్వాసితుల కోసం ఆహార పొట్లాలు, మంచినీరు, ఇతర అల్పాహారాల ప్యాకెట్ల రూపంలో విజయవాడలోని సింగ్నగర్ ప్రాంతంలో సెప్టెంబర్ తొమ్మిదో తేదీ సోమవారం మధ్యాహ్నం అందజేశారు. కార్యక్రమంలో ప్రొఫెసర్ ఎల్ జయశ్రీతో పాటుగా ఇతర అధ్యాపక సిబ్బంది doctor P Venkataramana, doctor N Radhika, Paruchuri Kumari, doctor Y N V Kishore Kumar, doctor Suresh Channam, doctor K Sivaram, S Chandrasekhar మరియు P G department of legal studies and research విద్యార్థులు నల్లబోతున కాశీరాం, రుద్ర, గిరీష్, ఆనంద్, అహ్మద్, ఎం సుజాత, కె ఆనంద్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అయిపోయినాయి అయిపోయినాయి. ఫుడ్లో ఉంటదమ్మా, వాటర్, బిస్కెట్ ప్యాకెట్ అన్ని ఉంటాయి ఫుడ్లో ఉంది.
ఏ నా పేరు ఆనంద్ అనే ఆనందే.
అట్రండి అట్రండి. ఒక ఒక ప్యాకెట్ ఇటు, ఒక ప్యాకెట్ ఇటు ఆనంద్, ఒక ప్యాకెట్ ఇటు, ఫుడ్ ప్యాకెట్ మేడం, ఒక ప్యాకెట్ ఇటు. ఇదమ్మా ఒక ప్యాకెట్ ఇటు. ఇటు ఇటు రండి అమ్మా, ఇటు రండి, ఇటు రండి మేడంకి రండి, ఇటు రండి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.